జై మార్కండేయ.
17వ తేదీ మార్చి 2024 ఆదివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:12, సూర్యాస్తమయం సాయంత్రం 6:06. తిథి అష్టమి రాత్రి 2:23 వరకు. తదుపరి నవమి. నక్షత్రం మృగశిర రాత్రి 9:16 వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. కరణం విష్టి మధ్యాహ్నం 2:26, భవ రాత్రి 2:23. యోగం ఆయుష్మాన్ రాత్రి 9:23 వరకు. వర్జ్యం రాత్రి 5:43 లగాయత్తు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30. రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు. శుభగడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:05 నుంచి 12:54 వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.